రైతు బిడ్డ నుండి బిగ్ బాస్ విన్నర్ దాకా ఎదిగిన పల్లవి ప్రశాంత్ లైఫ్ స్టోరీ. పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం, కష్టపడితే రాదా ఫలితం. ఈ పాట బిగ్ బాస్ విన్నర్ పల్లవి ప్రశాంత్కి సరిగ్గా సరిపోతుంది. ఎందుకంటే ఒక రైతు బిడ్డగా బిగ్ బాస్ సీజన్లోకి వచ్చి విజేతగా చరిత్ర సృష్టించాడు పల్లవి ప్రశాంత్. తెలుగులోనే కాకుండా దేశ చరిత్రలో ఒక common man Bigg Boss winner కావడం ఇదే తొలిసారి. అన్నా మళ్ళొచ్చినా, నేను బిగ్ బాస్లోకి వెళ్తానన్నా, అన్నా రైతు బిడ్డనన్నా, నన్ను బిగ్ బాస్లోకి తీసుకోండి అన్నా అని వింత వింత చేష్టలతో వీడియోలు పెడుతుంటే వీడెవడ్రా బాబు పిచ్చోడ్లా ఉన్నాడు అంటూ ఎన్నో హేళనలు, ఇంకెన్నో అవమానాలు. ఎందుకురా అయ్యా అందరితో అలా తిట్టించుకుంటావు, ఆ వీడియోలు ఆపేయచ్చు కదా, బుద్ధిగా పని చేసుకొని బతకొచ్చు కదా అని చాలామంది ప్రశాంత్ని ఉచిత సలహాలు ఇచ్చినప్పుడు అతను చెప్పిన ఒకే ఒక మాట, అన్నా నన్ను అంటున్నారు కదా అన్నివ్వండి, నన్ను అనడం వల్ల వాళ్ళు సంతోషపడుతున్నారంటే నాకు సంతోషమే, వాళ్ళ సంతోషం కోసం నేను ఇంకా కష్టపడతా అని అన్నాడు. మీరు నవ్వినా హేళన చేసినా నా గురి మాత్రం బిగ్ బాస్ గుర్తుపెట్టుకోండి, నా గురి మాత్రం తప్పదు, బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టే తీరుతా అని అన్నట్టుగానే పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టాడు. తనని పిచ్చోడు అంటూ హేళన చేసిన ప్రతి ఒక్కరికి తన గమ్యస్థానం చేరుకున్నానంటూ సమాధానం చూపించాడు. అయితే బిగ్ బాస్లోకి అడుగు పెట్టక ముందు పల్లవి ప్రశాంత్ అంటే ఎవ్వరికీ తెలియదు. వివరాల్లోకి వెళ్తే అప్పుడు అది టిక్ టాక్ కాలం. మళ్ళొచ్చినా అంటూ టిక్ టాక్లో పల్లవి ప్రశాంత్ లక్షలాది మంది ఫాలోవర్స్ని రాబట్టిన తర్వాత సడన్గా టిక్ టాక్ని బ్యాన్ చేశారు. అప్పుడేం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్లలో వీడియోలు పెట్టాలనుకున్నాడు. కానీ ఇక్కడ వీడియోలు చేయాలంటే కష్టమైన పనే. వీడియో తీయాలి, ఎడిట్ చేయాలి, పోస్ట్ చేయాలి, పెద్ద తలపోటే. ఎలా అని ఆలోచించాడు. రూపాయి రూపాయి పోగేసి ఓ కాస్ట్లీ ఫోన్ కొంటే అందులోనే అన్నీ చేసేయొచ్చని తెలుసుకున్నాడు. మనీ పోగేయటం కోసం చిట్టి కట్టాడు. కానీ చిట్టి రూపంలో వచ్చిన డబ్బుని ఓ మిత్రుడి చేతిలో పెట్టి దారుణంగా మోసపోయాడు. దీంతో ఇక తాను చేరాల్సిన గమ్యం చేరలేనని చావుకి సిద్ధమయ్యాడు పల్లవి ప్రశాంత్. కానీ కొడుకుపై ఆశలు పెట్టుకున్న అతని తండ్రి తల తాకట్టు పెట్టైనా నీ కోరిక తీరుస్తా అన్నాడు. కొడుకుపై నమ్మకం ఉంచాడు. పనికి పోతే కానీ కడుపు నిండని పరిస్థితుల్లో కూడా కొడుకు అడిగాడని లక్షలు పోసి ఐఫోన్ కొనిచ్చాడు. అదే ప్రశాంత్ జీవితంలో టర్నింగ్ పాయింట్ అయింది. తండ్రి కొనిచ్చిన ఫోన్ని ఆయుధంగా మార్చుకున్నాడు. వేట మొదలెట్టాడు. సోషల్ మీడియాని ఆట ఆడించడం స్టార్ట్ చేశాడు. పది, వంద, వెయ్యి, లక్ష, పది లక్షలు అంటూ ఫాలోవర్స్ని పెంచుకుంటూ పోయాడు. ఈ పిచ్చోడికి పిచ్చి పట్టిందా, ఇదేం పోయేం కాలం రా అని సోషల్ మీడియాలోనే కాదు పక్కనున్న వాళ్ళు కూడా హేళన చేశారు. కానీ ఎవ్వరి మాటలని పట్టించుకొని ప్రశాంత్ తాను అనుకున్న లక్ష్యం వైపు అడుగేశాడు. తాను ఎంచుకున్న మార్గంలో గమ్యం తప్ప కాళ్ళకి అంటే బురదని పట్టించుకోలేదు. పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం అనే మాటను బిగ్ బాస్ విజేతగా నిలిచి నిజం చేసిన రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ను ఇప్పుడు అందరూ అభినందిస్తున్నారు.